నెక్స్ట్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్ అనమాట. సో ఆఫీస్ పర్పస్కి, రెగ్యులర్ యూస్కి చాలా చాలా బాగుంటుంది. బ్రాండెడ్ ఐటమ్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో రాబోతుంది. స్పెషల్ సేల్ సందర్భంగా ఈ ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఫుల్ క్వాలిటీగా ఉంటుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. స్పెషల్ ప్రైజెస్ కూడా ఉన్నాయి మీకు ఈరోజు. Complete three piece set with bottom part. Next collection అండి, త్రీ పీస్ సెట్ అనమాట. సో మీరైతే ఆశ్చర్యపోయేటువంటి ప్రైస్ అయితే ఉంటుంది. ఫుల్ క్వాలిటీగా ఉంటుంది. డ్రెస్ వచ్చాక కూడా హ్యాపీగా అయితే మీరు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. బ్రాండెడ్ ఐటమ్ని మనం చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము, అది కూడా సేల్ సందర్భంగా. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. లిమిటెడ్ ఉందండి స్టాక్. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. మీరు ఫ్యాబ్రిక్ చూసుకున్నట్టయితే ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. జస్ట్ మనం ఇలా చూస్తున్నా మనకు అర్థమవుతుంది క్వాలిటీ అనేది. సో చెక్ చేయండి, ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ త్రీ piece set అనమాట. మంచి వర్టికల్ ఫ్యాబ్రిక్లో complete three piece set, branded item and special ప్రైజెస్లో ఉన్నాయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి మరూన్ షేడ్ వైన్ కాంబినేషన్ ఉంటుంది. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. And with bottom part quality చూసుకున్నట్టయితే చాలా చాలా బాగుంటుంది. ఫైన్ క్వాలిటీలో ఉంటుంది. సో కంప్లీట్ జరీ వర్క్ అనమాట. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి, లేదంటే స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్లో మనకి ఆఫీస్ పర్పస్కి, రెగ్యులర్ యూస్కి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. స్పెషల్ సేల్ సందర్భంగా మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇవ్వబోతున్నాము. బ్రాండెడ్ ఐటమ్, ఫుల్ క్వాలిటీగా ఉంటుంది. క్వాలిటీలో కొంచెం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫుల్ క్వాలిటీలో రీజనబుల్ ప్రైస్లో ఆఫర్స్ కాబట్టి ఈ ప్రైజెస్ అండి. ఆఫర్ ప్రైజెస్లో మంచి కలెక్షన్, న్యూ కలెక్షన్ ఇస్తున్నాము. చెక్ చేసి ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. త్రీ పీస్ సెట్ అండి. క్వాలిటీ చాలా చాలా బాగుంది.
సో ఇది వచ్చేసి బటర్ఫ్లై కాటన్ అండి. కాటన్ ఫ్రాక్ అన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది బటర్ఫ్లై కాటన్. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఫ్లెక్స్ కాటన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. సో ఫ్రాక్ అన్నమాట. Rough and tough wash use చేయొచ్చు. హ్యాపీగా మీరు rough and tough wash use చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్, వీ నెక్, బ్లూ కలర్లో, బ్లూ అండ్ మరూన్ కాంబినేషన్ ఎక్సలెంట్గా అయితే ఉంది. సో డిజైన్ చూసుకున్నట్టయితే సో ఈ విధంగా డిజైన్. సో ఫాస్ట్గా మెసేజ్ చేయండి. Comfortable fabric.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి, butterfly collection. Butterfly collection, butterfly georgettes ఎలా అంటే అలా వాడేసుకోవచ్చు అనమాట. హ్యాపీగా rough and tough wash without iron హ్యాపీగా వాడుకోవచ్చు. మంచి కలర్స్లో కూడా ఉన్నాయి. So butterfly frocks, maroon colour, wine colour and pink colour. So colour combinations కూడా బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము. మంచి క్వాలిటీ ఐటమ్ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాము, చెక్ చేయండి. డార్క్ వైన్ అండ్ అదేవిధంగా పింక్ అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఇంకా ఉన్నాయి. సో బ్లూ, పీకాక్ బ్లూ. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. పీకాక్ బ్లూ లెంత్ కూడా చాలా బాగున్నాయి చూడండి. లెంత్ కూడా పర్ఫెక్ట్ లెంత్, చక్కగా మనం శాండిల్స్ are shoes వేసుకుంటే ఎక్సలెంట్గా కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కలంకారీ ఫ్రాక్స్ అండి. కలంకారీ ఫ్రాక్స్ అనేవి చాలా మంది అడుగుతున్నారు కదా. సో కామధేను డిజైన్లో కలంకారీ ఫ్రాక్స్ అయితే వచ్చేసాయి అనమాట. మంచి గ్రీన్ కలర్ కామధేను డిజైన్ అండ్ ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ అనమాట. సో ఈ విధంగా హ్యాండ్స్ అయితే వచ్చాయి. సో గ్రీన్ కలర్ ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. ఎక్సలెంట్ ఉంటుంది అవుట్ఫిట్, ప్యూర్ కాటన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అందులో మనకి ఎల్లో కలర్. సో మంచి కలర్స్లో అయితే ఉన్నాయి కామధేను అవుట్ఫిట్స్. సో రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ చేయండి. Pure Kalamkari outfits. And next colour blue, blue and orange combination అనమాట. సో చాలా చాలా బాగున్నాయండి లుక్ అయితే. సో కింద ఫ్రిల్ స్టైల్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా బుట్టా హ్యాండ్స్ అయితే వస్తాయి. వీ నెక్. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా డిమాండ్ ఉన్న కలంకారీ ఫ్రాక్స్. నెక్స్ట్ కామధేను డిజైన్లో మరో కాటన్ ఫ్రాక్ అండి. మంచి కాటన్ ఫ్రాక్స్ అయితే వచ్చాయి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. కామధేను డిజైన్ అనేది ఫుల్ ట్రెండింగ్ అండ్ క్లాసీ కూడా, చాలా క్లాసీగా ఉంటాయి. ప్యూర్ కలంకారీ ఫ్యాబ్రిక్స్లో ఫ్రాక్స్ అనమాట. వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, yellow colour ikat frock. Ikat frocks ఎంత రెస్పాన్స్ వచ్చినాయంటే అసలు నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, అంత రెస్పాన్స్ అయితే వస్తున్నాయి. ప్యూర్ ఇక్కత్ ఫ్రాక్, ప్యూర్ కాటన్లో వస్తుంది, కస్టమైజ్డ్ ఫ్రాక్. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. సో ఫ్రాక్ లెంత్ కూడా చాలా బాగుంటుంది, ఎగ్జాక్ట్ లెంత్. చక్కగా షూస్ కానీ అలా వేసుకుంటే క్లాసీగా ఉంటుంది. ట్రై చేయండి ఇక్కత్ ఫ్రాక్.
నెక్స్ట్ కలెక్షన్, అసలు ఈ కలర్ గురించి బేసిక్గా నేను ఎన్నోసార్లు చెప్పుంటాను, బట్ ఈ కలర్ రేర్గా వస్తుందండి. ఎవ్వరు వేసుకున్నా ఫెయిర్గా కనిపించేటువంటి కలర్. నాకు ఒక డ్రెస్ ఉండే, తర్వాత అసలు ఆ కలరే దొరకలేదు. కొన్ని రోజుల తర్వాత ఇంకా మనం బిజినెస్ చేశాక నేను అది వేసుకుంటాను అనమాట. అసలు ఎంత బాగుంటుంది అంటే ఈ కలర్. పింకులు ఉంటాయి ఎగ్జాక్ట్ అటు ఇటు ఉంటాయి, కానీ పర్టికులర్ ఈ కలరే కావాలంటే కష్టంగా అనమాట. సో అదే కలర్లో డ్రెస్ వచ్చింది. సో నేను అటు ఇటు చేంజ్ చేస్తుంటే కొంచెం షేడ్ చేంజ్ అవుతుంది, కానీ మంచి పింక్ కలర్ ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్ అయితే చేసింది, cut work, neck part cut work. And ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. So complete 3 piece set, complete 3 piece set అండి. సో సాఫ్ట్ మల్చందేరి ఫ్యాబ్రిక్ అనమాట. సాఫ్ట్ మల్చందేరి, మీటర్ వైజ్ కూడా కాస్ట్ ఎక్కువగా ఉండే ఫ్యాబ్రిక్. ఇవైతే అబౌట్ 2500 తప్ప ఎవ్వరి దగ్గర లేవు. సో ఇవి ఎక్కడ ఎవరిని అడిగినా అబౌట్ 2000 చెప్తారు. ఈ ఫ్యాబ్రిక్ ఉన్న డిమాండ్ అలాంటిది ఇప్పుడు. సో చాలా చాలా బాగుంటాయి. So neck part full highlight అవుతుంది. సో హ్యాండ్స్ అనమాట, 3/4 హ్యాండ్స్ ఎక్సలెంట్గా ఉంటాయండి. 2 కలర్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. So peach and pink shade, ఇందాక చూపించింది కొంచెం పీచ్ మిక్స్డ్ పింక్, అండ్ ఇది వచ్చేసి పింక్ షేడ్. సో నిజం చెప్పాలంటే ఇంకా మనకి heavy quality fabric, 3 piece set, 3 piece set. మంచి కలర్స్ అండి. యాక్చువల్గా కొంచెం అటు ఇటు అంటుంటే కలర్ షేడ్ అవుతుంది వీడియోకి, కానీ ఎంత బాగుంటాయంటే ఫ్రాక్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి డార్క్ వాయిలెట్ అండి. డార్క్ వాయిలెట్ 3 పీస్ సెట్ అనమాట. అసలు ఎంత బాగుందంటే అవుట్ఫిట్. సో దీన్ని చూడండి, నెక్ పార్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో ఇక్కడంతా మనకి వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్. ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది, మగ్గం వర్క్ అండి, కంప్లీట్ హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ అనమాట. డార్క్ వాయిలెట్ కలర్ 3 పీస్ సెట్, మంచి వాయిలెట్ కలర్. వాయిలెట్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. అండ్ ఈ డ్రెస్ అయితే ఎక్సలెంట్గా ఉంది వాయిలెట్లో, అసలు మిస్ అవ్వద్దు. చూడండి ఎంత బాగుందో, విత్ దుపట్టా కూడా చాలా బాగుంది. Complete 3 piece set with bottom part. So next collection అండి, ఆరెంజ్లో ఒక బెస్ట్ అవుట్ఫిట్ అని అయితే చెప్పొచ్చు. ఆరెంజ్ కలర్ కోసం ఎంత మంది అండి, ఎంత మంది మెసేజెస్ అంటే అంతమంది మెసేజెస్. దుపట్టా అయితే అసలు ఎంత బాగా వచ్చింది చూడండి.
హెవీ ఫ్లారల్ వచ్చేసి విత్ జరీ వర్క్, జరీ అన్నమాట. జరీ బూటీస్ అయితే వచ్చాయి. సో ఇంకా ఈ డ్రెస్ గురించి చెప్పాల్సిన పని లేదు, డార్క్ ఆరెంజ్లో ఉంది. సో ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ అండి. So hand work with glass బీడ్స్తో వచ్చింది. అండ్ హ్యాండ్స్కి కూడా అదే విధంగా వర్క్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా కంప్లీట్ వర్క్. సో ఎంత బాగుంది కదా. సో కంప్లీట్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. 3 పీస్ సెట్ అండి, 3 పీస్ సెట్. అసలు నాకైతే ఎంత ఎక్సలెంట్గా కనిపిస్తుందంటే బయట ఎప్పుడెప్పుడు వేసుకోవాలి అన్నట్టుగా ఉందన్నమాట. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. డార్క్ ఆరెంజ్, మనం ఆరెంజ్లో డార్క్ కావాలి అనుకుంటాం కదా, light oranges different different shades ఉంటాయి కదా. ఎగ్జాక్ట్ ఆరెంజ్ కావాలి అనుకుంటే ఈ పీస్ ఎగ్జాక్ట్ ఆరెంజ్ పీస్ అనమాట. ఇది మంచి colour orange with bottom part, complete 3 piece set. Next collection ఒక సూపర్ సూపర్ హిట్ కలర్ అనమాట. ఎగ్జాక్ట్ కలర్ అసలు ఎంత బాగుంటుందంటే బయట మీకు అటు ఇటు షేడ్ అవుతుంటే లైట్గా ఒక్కొక్క చోట కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి ఒక పింక్ కనిపిస్తుంది, అది ఎగ్జాక్ట్ కలర్. అసలు ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. ఫెయిర్గా కనిపించేటువంటి కలర్, ఎవరైనా సరే ఫెయిర్గా కనిపించేటువంటి కలర్, ఏ స్కిన్ టోన్ వాళ్ళైనా సరే. సో కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఈ కలర్ అండి. ఇప్పుడు కనిపిస్తుంది చూసారా పింక్, ఎగ్జాక్ట్ ఈ కలర్. మీకు వీడియోలో ఇప్పుడు ఎలా కనిపిస్తుందో అదే కలర్. అంటే దూరం అటు ఇటు వెళ్తుంటే లైటింగ్కి షేడ్ చేంజ్ అవుతుంది. వావ్, ఈ కలర్ అండి వస్తుంది కదా. కంప్లీట్ 3 పీస్ సెట్, అస్సలు మిస్ అవ్వద్దు. అన్ని స్కిన్ టోన్ వాళ్ళకి బాగుంటుందండి, ఫెయిర్గా కనిపించేటువంటి కలర్. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. సూపర్గా ఉంది 3 piece set, complete 3 piece set with dupatta. So next వచ్చేసి పింక్ కలర్ అండి. Pink colour 3 piece set అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో దుపట్టా వచ్చేసి ఈ విధంగా గ్రాండ్గా వచ్చింది చూడండి, ఫ్లారల్తో ఎక్సలెంట్గా వచ్చింది కదా. సో విత్ జరీ అనమాట. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ వర్క్, నెక్ పార్ట్ వచ్చేసి హ్యాండ్ వర్క్, హ్యాండ్స్కి కూడా హ్యాండ్ వర్క్. అండ్ ఇక్కడ కూడా మనకి హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. మంచి pink colour outfit, 3 piece set అండి. వావ్, చాలా బాగుంది. వేసుకుంటేనే ఏదైనా లుక్ తెలుస్తుంది నిజానికి, కానీ మంచి అవుట్ఫిట్, ఫుల్ హ్యాండ్ వర్క్ చాలా ఎక్సలెంట్గా ఉంది. Complete 3 piece set with bottom part. Next collection వచ్చేసి బ్లూ అండ్ పీకాక్ బ్లూ కాంబినేషన్లో ఉన్నటువంటి గరారా అండి. ఆనంద్ బ్లూ అనమాట. ఇది మీకు డల్గా కనిపిస్తుంది, బట్ బయట చాలా డార్క్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది. కంప్లీట్ 3 పీస్ సెట్ గరారా అయితే వస్తుంది. సో ఇది బాటమ్ పార్ట్. ఇది బయట డార్క్ ఉందండి, మీకు లైట్గా పడుతుంది అంతే. వీడియోకి నా ఫోన్లో మాత్రమే అలా లైట్గా పడుతుంది. ఫుల్ ఆఫ్ వర్క్ అండి. సో ఇదంతా కంప్లీట్ వర్క్ జార్జెట్ గరారా. వేసుకుంటే ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతున్నాయి అనమాట. ఇంకా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఇలాగైతే చాలా చాలా బాగుంటున్నాయి. అసలు నేను కూడా ట్రై చేస్తున్నా కదా ఈ మధ్య, అసలు ఎంత బాగుంటున్నాయి. సో అందరికీ బాగుంటున్నాయి అండ్ ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. రెగ్యులర్ ప్రైస్ వేరు, ఈరోజు పెడుతున్న ప్రైస్ వేరు. నెక్స్ట్ కలర్ అండి. అసలు ఈ కాంబినేషన్ గురించి ఇంకా మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. హెవీ డిమాండెడ్ కాంబినేషన్ అనమాట. అండ్ వేసుకుంటే ఎంత ఎక్సలెంట్గా ఉంది తెలుసా. అండ్ మీ పిల్లల కోసం కానీ మీ కోసం కానీ బర్త్డే పార్టీస్ ఉన్నా ఇంకేమైనా పార్టీస్ అకేషన్స్కి హ్యాపీగా పర్చేస్ చేయండి. మంచి ఫీడ్బ్యాక్ మనస్ఫూర్తిగా ఇస్తారు. మాకైతే అంత బాగుంది గరారా. బెస్ట్ ఫీడ్బ్యాక్ మనస్ఫూర్తిగా ఇస్తారు, అంత అయితే చెప్పగలను నేను. Full of work gharara with bottom part. So ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. కంప్లీట్ 3 పీస్ సెట్ వస్తుంది. And next colour, most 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 trending colour, అస్సలు అందరికీ కావాల్సిన colour combination, excellent colour combination. మీరు తీసుకున్నా సరే మనస్ఫూర్తిగా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చేటువంటి కలర్ కాంబినేషన్ అండ్ క్వాలిటీ కూడా. సో ఇవంతా మనకి పార్టీ వేర్ కలెక్షన్ అండి. మీకు అకేషన్స్ ఉన్నా బర్త్డేస్ ఉన్నా సరే హ్యాపీగా తీసుకోండి ప్రశాంతంగా. మాకైతే బెస్ట్ ఫీడ్బ్యాక్ ఇస్తారు ఖచ్చితంగా, అందులో మాత్రం ఎటువంటి డౌట్ లేదు. సో మంచి feedback, complete 3 piece set gharara, georgette gharara, heavy quality, bottom and top dupatta. Next design అండి, చాలా చాలా నచ్చింది నాకైతే ఈ డిజైన్. ఎంత ఎక్సలెంట్గా ఉందంటే, ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అనమాట. బాటమ్ పార్ట్ ఫుల్ హెవీ వర్క్తో వచ్చిందండి. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా వర్క్ అయితే వచ్చింది, కంప్లీట్ జార్జెట్లో వచ్చింది అనమాట. అండ్ అదే విధంగా టాప్ ఆనంద్ బ్లూ కలర్ అండి, చాలా లైట్గా పడుతుంది ఆనంద్ బ్లూ. బయట అయితే ఎక్సలెంట్ ఉంది కాంబినేషన్, విత్ హ్యాండ్స్ వస్తాయి. సో ఇదంతా వర్క్ వస్తుంది, కంప్లీట్ బ్రాండెడ్ ఐటమ్. అది కూడా యానివర్సరీ సేల్ సందర్భంగా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం. యాక్చువల్గా మేము సేల్ చేయాలి అన్నా 1500కి సేల్ చేయొచ్చు, బట్ ఆఫర్ కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాం. ఆఫర్స్ పెట్టాం కదా అందుకోసం.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కంప్లీట్ 3 పీస్ సెట్ గరారాస్ అనమాట. సో ఇవైతే ఎక్సలెంట్గా ఉంటాయి. సో అందరికీ నచ్చిన కలెక్షన్ అనమాట. రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నామండి. సో నార్మల్ ప్రైజెస్ వచ్చేసి 1500 ఎబో ఉంది. బట్ ఇప్పుడు మనం ఆఫర్ పెడుతున్నాం కాబట్టి క్వాలిటీ వేరండి. ఇవి క్వాలిటీ, బ్రాండెడ్ క్వాలిటీ, చాలా చాలా బాగుంటుంది. Complete 3 piece set. So ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అయితే ఉంటుంది ప్యూర్ జార్జెట్లో. అండ్ అదే విధంగా ఇది వచ్చేసి మనకి దుపట్టా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి టాప్. టాప్ వచ్చేసి ఫుల్ వర్క్ ఉంటుందండి. సో ఈ విధంగా ఫుల్ ఆఫ్ వర్క్లో. సో టాప్ చూడండి, విత్ హ్యాండ్స్ వస్తాయి. సో పిల్లలకి చక్కగా ఉంటుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇదే ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది అనమాట. సో పార్టీస్ టైంలో ఎక్సలెంట్గా ఉంటుంది. సో మీ పిల్లలకి ఏమైనా పర్చేస్ చేయాలి అన్నా సరే, లేదు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ, మనమైనా నా ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరికైనా సరే అసలు బాగుంటుందండి. సో మంచి 3 పీస్ సెట్ అనమాట. డెఫినెట్గా అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేయని వాళ్ళు కూడా ట్రై చేయండి ఒకసారి. చూస్తూనే కదా, అంటే ట్రై చేయాల్సిన ప్రైజే ఉంది. మీరు ఎక్కువ ప్రైజెస్ కూడా కాదు కదా, చాలా రీజనబుల్లో స్పెషల్ పార్టీ వేర్ కలెక్షన్. ఈ ప్రైజింగ్కి మీకు మార్కెట్లో ఎక్కడా రావట్లేదు, చెక్ చేస్తూ ఉండండి. ఇది కూడా బ్రాండెడ్ ఐటమ్, బ్రాండెడ్ ఐటెంలో రావట్లేదు, చెక్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. మంచి పట్టు ఫ్యాబ్రిక్, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరు, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ షైనీగా. మీటర్ వైజ్ కూడా కాస్ట్ ఎక్కువ ఇది. సో నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా హెవీగా హైలైట్ చేశారు. సో ఇది వచ్చేసి మనకి peacock blue with pink colour combination. చాలా గ్రాండ్గా ఉందండి, చాలా గ్రాండ్గా ఉంది. With bottom part, complete 3 piece set. And ఇందులో కలర్ ఆప్షన్ ఉంది, dark wine colour. So fabric షైనీగా చాలా బాగుంటుందండి. డార్క్ వైన్ కలర్ సూపర్గా ఉంది కదా, విత్ బాటమ్ పార్ట్.